చంద్రబాబుకు రాయలసీమ ద్రోహి అనే పేరుంది. ఎందుకంటే రాయలసీమలో పుట్టి, చిత్తూరు జిల్లాలో పుట్టి ఆయన రాయలసీమకు ఒక ముఖ్యమంత్రిగా పదహైదు సంవత్సరాలు పనిచేసి ఏమీ చేయలేదు అని ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఇప్పుడు రాయలసీమను ఎడారిగా మార్చేందుకు రేవంత్ రెడ్డితో రహస్య ఒప్పందం చేసుకున్న చంద్రబాబు నాయుడు రాయలసీమను ఏం చేయాలనుకుంటున్నాడో అసలు ఎవరికీ అర్థం కావట్లేదు. ఎందుకంటే రేవంత్ రెడ్డి నిన్న అసెంబ్లీలో మాట్లాడిన మాటలు లిఫ్ట్ ఇరిగేషన్పై ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నాయి. ఇంతకీ రేవంత్ రెడ్డి ఏం మాట్లాడాడో వినే ముందుగా మన వీడియోకి లైక్లు కొట్టండి. ఎక్కువ మంది లైక్ చేయటం వల్ల వీడియో పది మందికి చేరుతుంది. రాజకీయాలలో ఎవరు ఎటువంటి వాళ్ళు, ప్రజలకు ఎవరు ద్రోహం చేస్తున్నారు, ఎవరు మేలు చేస్తున్నారు అనే విషయాలు మనం క్లియర్గా మన వీడియోల ద్వారా తెలియజేసే ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు చంద్రబాబు గారికి రేవంత్ రెడ్డి గారికి ఉన్న రహస్య ఒప్పందంపై మనకు తెలియాలంటే రేవంత్ రెడ్డి గారి మాటలు మనం ఒక్కసారి వినాలి. నిన్న అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడారో ఒకసారి విన్న తర్వాత మళ్ళీ కూలంకషంగా మనం విశ్లేషించుకుందాం.
చంద్రబాబు నాయుడు గారి మీద, కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఆపించిన అధ్యక్ష. నా నా చరిత్ర ఇది, నీ నీతి గది. ఇవాళ నేను సూటిగా చెప్పదలుచుకునే వేదిక మీద నుంచి రెండు రాష్ట్రాల మధ్యలో మంచి వాతావరణం ఉండాలని ఇప్పటి వరకు నేను సాధించిన విజయాన్ని కూడా నేను చెప్పుకోలేదు అధ్యక్ష. సూటిగా చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేసిన నేను, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ మీరు ఆపితే మేము ఏదైనా విషయాల మీద చర్చకు వస్తాము, లేకపోతే మీతో చర్చించడానికి అవకాశం లేదు. మొట్టమొదట మూడు టీఎంసీలు పర్ డే అక్రమంగా నిర్మిస్తున్న రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పనులను మీరు ఆపండి అని మేము వారిని క్లోజ్ రూమ్ లో అడిగితే మా మీద గౌరవంతో రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఆపేసింది అధ్యక్ష. మీరు ఈ రోజు నిజ నిర్ధారణ కమిటీని సభ నుంచి పంపించండి. కూనంనేని సాంబశివరావు గారిని, అక్బరుద్దీన్ ఓవైసీ గారిని, బీజేపీ మహేశ్వర్ రెడ్డిని ఎవరిని కమిటీ చేస్తారో, ఇంక్లూడింగ్ బీఆర్ఎస్ మాజీ సాగునీటి పారుదల శాఖ మంత్రులు ఇద్దరు ఉన్నారు, చంద్రశేఖరరావు, హరీష్ రావు. వాళ్ళిద్దరు నాయకత్వం ఎవరినో ఒకరిని పెట్టి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పనులు ఆగినాయా లేదా, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రి అయిన తర్వాత కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆగిన వాళ్ళ నిజ నిర్ధారణ కమిటీ పంపించండి అధ్యక్ష. మీ మీ మీరు ఆదేశాలు ఇవ్వండి అధ్యక్ష ఈ సభ నుంచి. మేము.
చూసారుగా, రేవంత్ రెడ్డితో చంద్రబాబు ఏం రహస్య ఒప్పందం చేసుకున్నాడో రాయలసీమ ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి క్లియర్గా తెలియాలి. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పనులు మీరు ఆపితేనే మేము ఏదైనా మీతో మాట్లాడతాము అని రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడుతో చెప్పాడట. నిన్న అసెంబ్లీలో రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలు ఇప్పుడు దుమారం రేపుతున్నాయి.
రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పనులు ఆపితే ఇక్కడ రాయలసీమకి మరణ శాసనం అవుతుంది అని వైసీపీ నాయకులు అంటున్నారు. వైసీపీ నాయకులు అనేది కాదు, నిజంగా అది ఒక మరణ శాసనం. రాయలసీమకు ద్రోహం చేసినట్లే, రాయలసీమను ఎడారి ప్రాంతం చేసినట్లే. రాయలసీమలో లిఫ్ట్ ఇరిగేషన్ పనులు, నీటిపారుదల ప్రాజెక్టులు పనులు ఆపేస్తే రాయలసీమను ఎడారి చేసినట్లే. చంద్రబాబు ఇంత ద్రోహం ఎందుకు చేశారు? ఇది తెలంగాణకు మేలు జరుగుతుంది, ఆంధ్రప్రదేశ్లో రాయలసీమకు అన్యాయం జరుగుతుందని చంద్రబాబుకు తెలిసి కూడా రేవంత్ రెడ్డితో రహస్య ఒప్పందం ఎందుకు చేసుకున్నారు అంటే ఏపీలో రాయలసీమ ద్రోహిగా ఎప్పటికీ చంద్రబాబు నిలిచిపోతున్నాడా? నిజంగా ఆయన రాయలసీమ ద్రోహిగానే మనం చెప్పుకోవచ్చు. రేవంత్ రెడ్డి మాటలు విన్న తర్వాత ఎవరైనా కానీ చంద్రబాబు రాయలసీమ ద్రోహి, రాయలసీమ నీటి నీటిపారుదల ప్రాజెక్టులు రేవంత్ రెడ్డి మాటల తర్వాత రేవంత్ రెడ్డి ఇచ్చిన సలహా తర్వాత ఆపేశాడు, అందుకే చంద్రబాబును రాయలసీమ ద్రోహి అని అంటారు. రాయలసీమ ఎడారి ప్రాంతం కావడానికి చంద్రబాబే ముఖ్య కారణం అని రేవంత్ రెడ్డి మాటల ద్వారా క్లియర్గా తెలుస్తూ ఉంది. ఇటువంటి వ్యక్తులు ముఖ్యమంత్రి చేయటం వల్ల తమ స్వార్థ ప్రయోజనాల కోసం ఓటుకు నోటు కేసు ఏదైతే ఉందో ఆ కేసులకు భయపడి చంద్రబాబు నాయుడు రాత్రికి రాత్రి ఏపీకి పరారైపోయి వచ్చేసాడు హైదరాబాద్ నుండి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఆ ఓటుకు నోటు కేసులో మెయిన్ ముద్దాయిగా ఉన్నారు. రేవంత్ రెడ్డి చెప్పిన మాట వినకపోతే ఆ ఓటుకు నోటు కేసులో ఏదైనా జరగచ్చు అని చంద్రబాబు భయపడ్డాడేమో కాబోలు. తమ వ్యక్తిగత ప్రయోజనాల కోసం రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజలను బలి పెడతారా అని నేను చంద్రబాబును ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. మరి ప్రజలే రేవంత్ రెడ్డి గారి మాటలు విన్న తర్వాత రేవంత్ రెడ్డి గారి ఇచ్చిన సలహాకు చంద్రబాబు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పనులు ఎందుకు ఆపేశాడు, రాష్ట్ర ప్రజలకు, రాయలసీమ ప్రజలకు సమాధానం చెప్పాలి. ఇది రాయలసీమకు ఒక మరణ శాసనం. ఇది రాయలసీమను ఎడారి ప్రాంతం చేయడానికి చంద్రబాబు పూనుకున్న ఒక కుట్ర అని మనం ఈ వీడియో ద్వారా తెలియజేస్తూ ప్రజలకు కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయాల్సిందిగా వీడియో ద్వారా కోరుతున్నాను.